Hi friends, ఇవాళ aratikaya bajji ఎలా వేసుకోవాలో చూద్దాం. ఓకే, సో ఫస్ట్ దానికోసం అరటికాయ తొక్కు తీసేసుకోండి. ఇలా అరటికాయలు వచ్చి సన్న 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 ముక్కలుగా చక్కగా నీట్గా స్లైసెస్గా కట్ చేసుకోండి. ఫ్రెష్ అరటికాయ అయితే చాలా బాగుంటుంది. ఓకే, సో aratikaya bajji మనం మామూలుగా నార్మల్గా అందరూ చేసుకునేట్టు కాకుండా కొంచెం వెరైటీగా ఏంటంటే ఇంకో ధనియాల పౌడరు. ఓకే, సో మనకు డైజెషన్కి ఏమి ఇబ్బంది లేకుండా డిఫరెంట్ డిఫరెంట్గా మనం డైజెషన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుని చేసుకుందాము. ఓకే, సో స్లైసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఏం చేస్తారంటే ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ఓకే, మసాలా పౌడర్ అన్నీ వేసేసి ముద్దగా కలిపేసేసుకోండి. ఇలా ఇది ప్రతి ఒక్క ముక్కకి పట్టేటట్టుగా అద్దండి. ఓకే, సో అరటికాయ ముక్కలు అన్నిటికీ కూడా పట్టాలి. ఓకే, మీకు కారం అవి చూసుకోండి, మీకు కారం తినేదాన్ని బట్టి కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఓకే, సో ఈ లోపల ఏం చేద్దామంటే శనగపిండి, బియ్యపిండిని జల్లించేసుకుని పక్కన పెట్టుకోండి. ఓకే, సో దాంట్లో ఏంటంటే ఉప్పు, కారము, ఓకే, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అండ్ వాము, డైజెషన్ కదా వాము, ఇంగువ, ఓకే, ఇంగువ కొంచెము, వాము, ఇవన్నీ వేసేసి చక్కగా కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మిక్స్ చేసుకోండి. గోరువెచ్చని నీళ్ళు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, సో కలుపుకోవటం అలాగా విస్కర్ ఉంటే విస్కర్తో కానీ బీటర్తో కానీ అలా నెమ్మదిగా కలుపుకోండి. మొత్తం పిండి అంతా ఉండలు లేకుండా చక్కగా bajji పిండి వచ్చేటట్టుగా కలుపుకోండి. ఓకే, సో కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఒక స్పూను హాట్ హాట్ ఆయిల్ కొంచెం మీరు వేసుకుంటే కనుక, వేడి నూనె వేస్తే చాలా బాగా వస్తాయి బజ్జీలు క్రిస్పీగా. సో ఇక్కడ చూడండి, ప్యాన్ పెట్టండి. ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేయండి. ఓకే, సో ఆయిల్ మరిగిన తర్వాత జస్ట్ ఆ అరటికాయ ముక్కని జస్ట్ డిప్ చేసి దాంట్లో వేసేసేయండి. ఓకే ఓకే జస్ట్ డిప్ చేసేసి వేసేసేయండి. సో ఎక్కువ మందంగా కావాలి మాకు అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ డిప్ చేసుకోండి, లేకపోతే లైట్గా జస్ట్ అలా ముంచేసేసేసిన చాలా బాగా వస్తాయి అరటికాయ బజ్జీలు. ఓకే, చూడండి. సో ఇలా వేసిన తర్వాత బజ్జీలని మీరు ఏం చేస్తారంటే ఒక వాయి కొంచెం మీడియం కలర్, బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచి తీసేసేయండి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకొకసారి మొత్తం అన్ని బజ్జీలు మళ్ళీ ఇంకొకసారి ఆయిల్లో వేసి జస్ట్ ఒక 2 to 3 minutes ఉంచి మళ్ళీ తీసేసేయండి. సో బయట ఆయిల్ అయితే ప్రాబ్లం కానీ మన ఇంట్లో ఆయిలే కదా. సో లాస్ట్లో మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా వేసుకుంటే ఏమవుతుందంటే కరకరలాడుతూ బజ్జీలు చాలా బాగుంటాయి. ఓకే, సో అది మీ టేస్ట్ని బట్టి మీ డెసిషన్ మీరు తీసుకోండి. ఓకే, చూడండి. సో బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత చూసుకొని 1 or 2 times వేసిన తర్వాత ఇదిగో చూడండి, ఉల్లిపాయలు నిమ్మకాయతో గార్నిష్ చేసుకోవచ్చు. సో పనిలో పని అరటికాయ బజ్జీతో పాటు ఏం చేస్తుంటే బంగాళదుంప చిన్న చిన్న స్లైసెస్ గాను లేసెస్ కింద కట్ చేసుకున్నాను. ఓకే, ఇవి కూడా జస్ట్ డిప్ చేసేసి, ఓకే, సో డిప్ చేసేసి దాంట్లో వేసేస్తాం ఆయిల్. ఓకే, సో ఎందుకంటే మా బాబుకి చాలా ఇష్టం బంగాళదుంప, సో అందుకని ఇలా చేశాను. Okay, for more recipes like, share and subscribe.